అద్దోర బడవిలకెళ్ళి ఆ తల్లి దేవనీల వస్తాంటే తెల్లగున్న రౌతు చూసి దేవుడాని మొక్కుతున్నది, నల్లగున్న రౌతు చూసి నల్ల నుంచి పూయలు ఎత్తున్నదమ్మా. దేవతూలా పూయలైనా రామ రామ, వాళ్ళు దేవుళ్ళ పూయలైనా రామ రామ. కనవంట రౌతు కడిగి బొట్టు పెడుతున్నారు. ఎక్కడ బండ కనబడితే అక్కడ భగవంతాన్ని మొక్కుతున్నారమ్మా. వాళ్ళు ఢిల్లీ దాకా నోమినారే రామ రామ, ఢిల్లీ స్తంభం ఎత్తినారే రామ రామ. కాసు దాకున్నది కాసు లోపల కై ముద్ద కలిపెనా. హరే గయ్యదాకా బెయ్య కాళ్ళు కడిగిండ్రు. ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పబాయనమ్మా. పుచ్చగల్లకు పుచ్చగల్లకు జోగులకు సన్నాసులకు అరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ దానం అడ్డుపడలేదు, ఏ ధర్మం అడ్డుపడలేదు. మరి అటువంటి అన్ని దేవుళ్ళ పూజలు చేసిన ఏ దేవుడు బలం అడిగట్టలేదు. ఎవరేని పాపము నేనేమో చేసినా, తాగే బావుల్ల మన్ను పోసినా, తినే ఇత్తారు వేసి వేసినా, పెరిగే పిల్లగాళ్ళు ఎత్తు పట్టినా, గుమ్మలు చల్లి వేసి గూళ్ళు దొంగలు ఇచ్చినా తండ్రి. వల తీరుకుంట దేవనీరు దాసుల్లో తీసుకొని అడవిలోకి వెళ్ళి పోతున్నదమ్మా. దేవి దేవి ఒక యావడ రెండు యావడ రెండు రెండు నాలుగు యావడ అటువంటి బారా పన్నెండు యావడ దూరాన ఏనాడు పోతున్నారో వాళ్ళు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. పాడబడ్డ పరమేశ్వరుని యాలం కనబడ్డది. చివరి పూజ గుల్ల పూజలు చేసి అటువంటి ఎరుకు మరి పోతాం. ఏ భగవంతుడు ఈ బ్రహ్మదేవుడు నవ్వచ్చు మాకు ఫలమూడి కడతారు, ఇంటికి పోతాం, లేకపోతే ఇదే గుల్ల మా ప్రాణం సాలిస్తామని గుడివేడికి వచ్చే వరకు కౌసు ఉన్నది. ఆ గుడిలో ఉన్న కసుపంత తీసి బయట వారవసు గుడివంత వలక వచ్చి రంగవేలు ముగ్గులు సింగవేలు ముగ్గులు నిలబెట్టి అద్దాలు పెట్టి నిత్యమా కురుడు దాపి వందు బండారు పారవోసి ఎదురు బండారు ఎదురు వారవోసి పదల్ల పప్పది వట్ట ఐదల్ల హారతి వట్టి ఓ తండ్రి జంగమయ్య అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి అని పదల్ల పబ్బది బట్టి ఐదల్ల హారతి బట్టి తండ్రి జంగమయ్యా కర్మబులో కర్మల పైన ఏడుకొండలెంకన్నా. అయ్యో గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా. ఏ కొండల నీవున్నావో నీ కొండల మేమున్నాము. వరపాల వలివెలి మంగ దాపాల పద్మల దేవి. వాడలో వెలిసిన దేవాయ రాజన్న. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. ఎర్ర ఎర్రని బాసులకి యమవాడకు ఏరుకున్నాము. గుండముల స్నానము చేసి నీ గుడిలో పూజ కట్టినము. లింగాన రూపాయేసి స్తంభాన కోడమేసి కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న. అయ్యో గంగనడిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా. ఐలవానిలో వెలిసిన దేవా ఐలోని మల్లన్న. అయ్యో గంగనడిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మంచిగా మొక్కే మంచిగా మొక్కు, మంచిగా మొక్కే మంచిగా మొక్కు లంగముండ. ఏమున్న పనుడే నానే పనుడు పాడువాడ.
మొక్కుతాన్నవ్వా ఏం తప్పుడవ్వా నీ దొప్పుడు పాడవ? ఇవరకు నాది పెద్ద బొక్క,
పెద్ద బొక్క పెద్ద బొక్క లంగముండ.
ఏ పెద్ద బొక్క బొక్క బొక్క, నీ బొక్క తెలియదు, బొక్క తెలియదు.
ఇవరకు నాది పెద్ద బొక్క, ఆ ఇవరకు నాది పెద్ద బొక్క అవ్వ. నా బొక్కిరిగాని నాకు ఎవరు పెట్టన్నావా కూడు?
ఇంటికాడ అయినాక నీ మొగడు ఏమన్నా లేవా?
ఆ ఇంటి వెనక నా మొగడు ఏమన్నా ఈ దుబ్బ పాడు,
అది ఏడ పోయి వచ్చిన అంత దుబ్బ పోసుకొని వచ్చింది అంటారు.
ఓ నీ దుబ్బ పాడు పడేది అంతా దుబ్బ అంటింది కాదవ్వా.
నీకుండా బోనవయ్యా, నీ గండా దీపమయ్యా, కొమురవెల్లిలో వెలిసిన దేవా కొమురవెల్లి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. గంగరేను చెట్టు నీది బంగారు తొట్టేలయ్యా, సుకుమారు గుండు నీది సుకల విడువారామయ్యా, ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా, కురుమ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా. మేడారములో వెలిసిన దేవా సమ్మవతారమ్మా. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. ఆ ములుగు జిల్లా మీది తల్లి తాడవాయి మండలమమ్మ. అరరర పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగూరమ్మ. మునగ చెట్టు వనమూలాట మూడు ముళ్ళ సీరేలాట, జారు జారు బండాలాట జంపన్న వాగుల తల్లి. భగవంతో ఈ జగన్నాథపు రామకృష్ణ పాయి మా పరనామేశ్వర మహేశ్వర గరళగంట మాల గంగధర పక్కల పార్వతి గొప్పల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ అన్ని దేవతల పూయలు ఎత్తి నీ గుడి పేడు కత్తి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నవయ్యా అని భార్య భర్తలు పదెల్ల పప్పది బట్టి ఐదల్ల హారతి బట్టి ఆడబడ్డ గుళ్ళ దేవి దేవి దేవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంట పూయలు ఎత్తుంటే ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కావరి కప్పుతున్నది, మిరుగుల్ల వర్షం కురుతున్నది. ఆగో ఆ తల్లి దేవ నీల కంటి నీరు ఎండి కొండ కైలాసపతికి మేళం అందుతున్నది.
లేడు అందుగలడు ఎందెందు వెతికినా అందందుగలడు నమ్ముకున్నోనికి నాభి అందం ఉంటాడు నారాయణ మురిచాని. అదృష్ట మాత్రం ఎడగొట్టాడు ఏమండదు అదృష్టం అంతుంది బాగా ఎలాంటి ఎవరి తరము కాదు. అన్నం ఉన్న కన్నీర, అన్నం లేని కన్నీర, పిల్లలున్న కన్నీర, పిల్లలు లేని కన్నీర, ఆవు కన్నీర, గోవు కన్నీర, గొడ్డు కన్నీరా అని భగవంతుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. దేవగిరి పట్నాన్ని పరిపాలన చేసే రాజు దేవగిరి మహారాజు, దేవగిరి మహారాజు భార్య దేవునిల దేవి. వాళ్ళ కడుపు లోపల కొడుకుల సంతానం లేదు, బిడ్డల సంతానం లేదు. నా కడుపు లోపల కొడుకులు కావాలి, బిడ్డలు కావాలని కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో ఆ తల్లి కడుపు లోపల ఒక కొడుకు పుట్టేది ఉన్నది. ఈమంటే ఇస్తా, లేకుంటే వెళ్ళి వస్తున్నాడు దేవుడు. పిరికడి ఆ పాగు పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారి బండారగా మక్కలు పుట్టింది, నాయన బండారు తిరుపతి పుట్టింది, బండారి కాసులో పుట్టింది, కచ్చబల్ల బండారి.
ఫోన్ కావాలి, మళ్ళీ ఫోన్ కావాలి,
రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య. పెట్టి ఓర్రంతుడు కళ్ళ ఓడిచి మొక్కరంతుడు కళ్ళ మొక్కించి కర్యాలు వచ్చి కదురు చేసి బండి గిన్నెల బండారు తెచ్చినవురా. బాడా మల్లయ్య నీ బండారు పడతా, నీ బండారు పని చేయాలా అని తిరిగడి ఆపాకు పట్టి దండివాడు దంగమయ్యవరా, ఏ దండివాడు దంగమయ్యవరా, దండివాడు దంగమయ్యా, మాయాల గల్లవాడా, మంత్రాల గల్లవాడా, యంత్రాల గల్లవాడా, ముద్దులే గల్లవాడా, ముద్దులే గల్లవాడా, తిరిగడి ఆపాకు నా దేవుడు పట్టేనా, తిరిగడి ఆపాకు నా దేవుడు పట్టేనా, దేవుడు కూడా ఉన్నాడు. ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు. ఓ ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దన్నా, మాయల మందులు మందులే వద్దన్నా, మందులు మందులు మందులే వద్దన్నా, మాయల మందులు మందులే వద్దన్నా. ఉదయాన ఊడి ఏడు ఏరు తూర్పు ఏరు పడమటాల పత్తి ఏరు వాగటాల కల్లి ఏరు కాకర పిల్లారు ఏరు కన్న పిల్ల కాలు కన్నపిల్ల కాలుగోరు ముట్టుకో పెంకుల రంపూత పిల్లలు మెర గుట్ట వీని గుండి ఏరు కట్టి వీని గండి ఏరు తుకుటి ఏరు తుమ్మ ఏరు పువ్వుల భూతం ఏరు ఏటిగడ్డ ఏరు నక్క ఏటిగడ్డ ఏరినాక ముసల్దాని ముట్టి పక్క పడుతాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలు కట్టి అన్నమయ్య వాక్యం వారి కల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతా అంబాల దగ్గర మందు విద్య ఏ ఇక్కడ వ్యాపారులు ఆ దేవుడు పట్టేనా? దేవుడు కూడా వస్త ఉన్నాడు. వాడు సంగమయ్య అందంగరా లింగాలురా ఒకటి వేల లింగరగల్లా లంకలోన ఇంకా పిల్ల కనువేసురా రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. ఏమని మాటలు రా మాటలు ఉన్నాడు. ఏమని జ్ఞానం రా జ్ఞానం మరిగేనా? పుట్టు పుట్టు అని ఏనాడు వరుసలో కొట్టారో పుట్టు పుట్టు అంటే బాలమాడు పండై పుట్టింది. ఎడమ సంకేతిని ఎండు పట్టని జల కుడి సంకేతిని బయటపడ్డ పంజరిక్కల సూరం చక్కర సంగమయ్యా సంగమేశం కట్టుకొని గుళ్ళపేటికి వెళ్ళిపోయి కలలోపల కల చెప్పి మధ్యలోన మాట చెప్పి సంతాన బలం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తా ఉన్నాడేమి? పొద్దు పోతు
రెండు పొద్దులే రెండు యవ్వన ఓరిలాల గొప్పియాలలో.
దగ్గర దగ్గర మార్పు, దగ్గర మార్పు.
ఎల్లిండు దేవుడు
ఏక సుఖాలే.
తెల్లాని చెప్పల్లా
నల్లాని మాకుల్లా
భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు భగవంతుడు ఏనాడు గుడి ముందర పుట్టిండు. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తుంది కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోళ్ళు తింటా మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇద్దరు ఉంటే ఇజ్జత్ తిత్తా.
ఆ పాడబడ్డ గుళ్ళు అటువంటి ఆ తల్లి దేవనీల దేవి దాసుల ఎమ్మడి పెట్టుకొని పూజలు ఎత్తున్నది.
ఏ ఆ ఆ
పూజలు ఎత్తుంటే గుడి ముందడికి ఎవరో జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడుతున్నారు, గుబ గుబ శంకులు వస్తున్నారు.
ఆ ఆ
మరి పుణ్యము కొద్ది పురుషుడు, దానము కొద్ది పిల్లలాట.
అరే
జంగమయ్య వేడికెళ్ళిపోయి భిక్షం పెట్టి రావాలి.
ఆ ఓ
అమ్మా దాసి, ఎవరు అచ్చగళ్ళు గుచ్చగళ్ళు వచ్చినట్టున్నది.
ఆ
ఆ వచ్చిన జంగమయ్య వేడికి వెళ్ళిపోయి భిక్షం పెట్టి రాపో అమ్మా.
ఎవరు దొంగవాడు వచ్చినాను?
ఆ
ఏ దొంగవాడా,
ఎడ దిగిరా మీరు?
ఏడ దిగర్రా మీరు? ఆ ఏ ఊర్రా? ఆ పాడి కావు. ఆ నీ నోటినా ఉచ్చా, ఆ నీ నోటినా ఉచ్చా, గంటలు ఊపుకుంటా బొడగలు ఊపుకుంటా.
గంటలు ఊపుకుంటా తర్ర, బొరగలు ఊపుకుంటా తర్ర,
ఆ ఓడో ఇల్లు కాలిపోయిందని వస్తాడు.
తావేరు గుచ్చే
ఆ ఓడో ఇల్లు కొట్టుకపోయారు అని వస్తాడు. ఆ ఓడో పెళ్ళని వచ్చిందని వస్తాడు.
ఓబా కానీ ఆ పిల్లలు లక్ష్మణి నువ్వు పోకపోయినా వాని సంసారం నిలబడు.
ఓ ఓ అయ్యో, మరి నా మొగలు ఎటు పోతారా? నా మొగలు నువ్వు పోతావా?
నేనా నీ వానికా వాడే వాడు చూసుకోడా, నువ్వు వచ్చేదాకా ఆనే ఉంటాడా వాడు?
ఆ అంతేనా?
ఆ
ఆ పాడుకావు. ఆ చే కట్ట చేసాత కాక పోతగా ఊళ్ళో పండుగ ఇళ్ళల్లాగా జోలు జోలం పట్టుకొని అడుక్కోవాలి. ఆ ఈ గుడికాడికి వచ్చి గనగన గనగన గంట కొడతానేమిరా?
నా విరివిరి కన్న బిడ్డ బిడ్డో,
ఏ
నీ సొమ్ము తినా నీ సోమను నేనా పసుపు పెట్టిన రైకెరికైనా పచ్చడి తన్న తోడు ఎరికైనా.
పట్రా పట్రా, నీ తెరువురా, నాది పెడతా. పట్రా, ఇటు పట్రా, పోత్త పట్రా. ఆ పోత్త పట్రా, వారి వారి పట్టు పట్రా, నీ తెరువురా, నాది పోస్తారా?
బిడ్డ ఏంటిదే నీ పోసేది?
ఆ నా చేత దానం పోతారు అంటన్నా.
నీ చేత దానం పట్టుంది కాదు బిడ్డ, నీ దొరసాని చేత ఈ సోడు పెట్టినా అరసోడు పెట్టినా కాదు లేదంటే వెళ్ళిపోతే బిడ్డ, నీ దొరసాని చేత అయితే
ఆ ఎందుకు నాకేం తక్కువ ఉన్నది? ఆ
నా చేతి ఎందుకు పట్టు?
పడితే నీ
మరి నా చేత ఎందుకు పట్టకు అంటన్నా? నా చేత ఎందుకు పట్టవు?
ఎవరు వచ్చినా నాదే చూసి
ఆ ఎవరొచ్చినా నాదే చూసేది, ఆ నాదే పట్టేది.
నాదే పట్టే.
నువ్వెందుకు నాది పట్టంటావు? ఎందుకు నాకేమున్నా చెప్పు. ఆ నాకేం తక్కువ ఉన్నదిరా?
ఆ పోషక్క ఏంది చూసేదంటావు?
ఓ ఆ ఏంటిరా చూసేది?
నీ ముఖం ముఖము
ఆ ఎవరైనా వచ్చి నా ముఖం చూసి నా చేత దానం పట్టేది, ఎవరు నాది పట్టనంటే ఎందుకు చెప్పు అంటన్నా.
బిడ్డ మీ దొరసాని చేత ఇష్టమంటున్నా పెడుతున్నా పట్టుకొని పోతే కాదు లేదంటే వచ్చి వెళ్ళగొట్టినా పోతే బిడ్డ, నీది పట్టుకొని కాదు బిడ్డ.
మీ ఏటోళ్ళు బాబా మీరు ఏం చేయాలి?
నా చేత ఓ మేమా? మేము దాసోళ్ళం.
దాసోళ్ళ బుక్కలు దైవోక్షం లేదు.
అంతేనా? మరి మా దొరసాన్ని రమ్మన్నా?
మేము సూరు కింద వాళ్ళము.
ఊరి కిందలో
సూరు కింద దానం చూసేది లేదు.
మేము ఆడవాపరంలో.
ఆడవా పీడవా జంపుకుంటే చెరువనక మీ పీడెవడవా బిడ్డ?
అబ్బో నీ మా కదరా నీ తాడు తెంపితే
అవ్వ, మేము కన్యలోరా, కన్యలం
కంజలు.
బర్రె కన్నెలా బిడ్డ కన్నెలా?
గా కన్యలు కాదు, మేము పతివతలవురా.
ప్రతివాతనా? ప్రతివాత ప్రతివాతనని చెప్పుకుంటుందా ఎక్కడన్నా?
అవ్వ ఇరవై ఐదు మంది కన్నా మేము ఇద్దరు మేటైన పతివతలం.
మమ్మల్ని ఇదివరకు ఏలు పెట్టి చూపినోడు ఉన్నాడా?
అమ్మా ఎంటవాడు తెలిసినవాడు ఉండేదా?
మా ఎంటవాడు తెలిసినోడు ఉన్నాడా? ఎవరు ఎంటవాడు తెలిసినోడు లేరురా?
ఎవరు నీ ఏంటనే
అంతేనా?
కూలికి కూలికి రమ్మని
కూలికి కైకిలికి రమ్మని నువ్వు బాగా అయిపోతావాడుగా పని.
మేము బాగా గుత్తాలు పట్టి వేపిస్తా అందరు నాకు. నేను బాగా వేపిస్తా.
ఓ దొరసాని,
ఓ బాబా దొరసాని, ఇక మేము పోతే మా చేత బుచ్చ మటన్ అంటాను సంగవాడు.
ఏమైంది ఏమైంది పోసాని?
మీ తల్లి దొరసాన్ని రమ్మంటాడట, నీదే పడతాడట పో.
నీదే పడతాడపో.
బుచ్చ బుచ్చ ఇంతైనా చాలు, ఇంత లోతైనా చాలు, మా బుచ్చ మట్టడతావా?
మీ సేతి భిక్ష మట్టరాటున్నా
పట్టడట్నవ్వా నిన్నే రమ్మంటాడు.
అన్నీ రమ్మంటా అమ్మా.
ఏ
అందుకేం పర్వాలేదు బిడ్డ, అయ్యవయ్యా తంపమ్మ అని గుళ్ళ పూయలు వేసి ఆ తల్లి చూడు దేవనీల దేవి గుళ్ళకెళ్ళి గుడి ముందరికి వచ్చింది దేవనీల. అయ్యా జంగమయ్య, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా? ఏ ఊరు ఉన్నది తండ్రి, నీది ఏ పల్లె ఉన్నది నానా? ఏ ఊరు ఉన్నది తండ్రి, ఏ పల్లె ఉన్నది నానా? ఏ పల్లె ఉన్నది నీ మనుగొన్న భూములు తండ్రి, నీ మందన భూములెక్కడయ్యా? మనుగొన్న భూములు తండ్రి అయ్యా దిక్కాయి వచ్చినవయ్యా, నువ్వు శివాయి వచ్చినవయ్యా, దిక్కాయి వచ్చినవయ్యా, దిక్కాయి వచ్చినవయ్యా. అరెరెరెరెరెరె. తండ్రి నా బిడ్డ బిడ్డల ఉన్న కొడుకు బిడ్డల ఉన్నా
బిడ్డ
ఏడికెళ్ళి వచ్చి మా తపసులు భిన్నం చేసినవు నానా. అగో ఏ ఊరు ఏ పల్లె ఎందుకంట వచ్చినవయ్యా? నీ బిడ్డ బిడ్డోల ఉన్న, నీ కొడుకు బిడ్డోల ఉన్న నీకు వచ్చిన బాధ ఏంది? ఎందుకంట వచ్చి తపసు భిన్నం చేసినవయ్యా?
ఓ బిడ్డ దేవనీల దేవి, ఊరు లేదు పల్లె లేదు బిడ్డ, ఉండ ఇల్లు లేదు, తిన కంచం లేదు, పండ మంచం లేదు బిడ్డ. నా పేరు రాజ్యాన్ని తిరిగే రంగు దంగపోడు, దేశాన్ని తిరిగే దేవదంగ పొన్ని బిడ్డ.
ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి బిడ్డ? ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్టం వచ్చినప్పుడు పది మందితో చెప్పుకోవాలి. బిడ్డ దేవనీలా, నీ పూజ మెచ్చి నీ బేటికి వచ్చిన బిడ్డ, నీకు వచ్చిన బాధ ఏంది? నీ బాధ నాతోడి చెప్పు బిడ్డ.
నీకచ్చిన బాధేంది నా తోడు చెప్పు బిడ్డ, నీకచ్చిన సిరేంది నా తోడు చెప్పు అన్నవా అయ్యా. అయ్యా అయ్యవో సంగమయ్యా సంగమయ్యా, అయ్యవో సంగమయ్యా సంగమయ్యా, నువ్వు సిపాయి వచ్చినావా ఓ నాయనా, నువ్వు సిపాయి వచ్చినావా సంగమయ్యా, అయ్యో నా యొక్క రాజ్యమయ్యా ఓ నాయనా, నా యొక్క దేశమయ్యా సంగమయ్యా, మాది దేవగిరి నగరమయ్యా ఓ నాయనా,
బిడ్డ
నా భర్త ఉన్నాడయ్యా సంగమయ్యో. అయ్యా నా భర్త దేవగిరి రాజు, నా పేరు దేవనీల దేవి.
బిడ్డ
మాకు ఎండి బంగారం గొల్లలు గొబ్బరాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి తండ్రి. మాకు కాశీదాకా కళ్ళములే ఓ నాయనా, ఢిల్లీ దాకా భూములయ్యా సంగమయ్యా, ఇష్ట సంపాదనయ్యా ఓ నాయనా, అష్టభాగ్యాలు ఉండే సంగమయ్యో. మాకు కొడుకులు బిడ్డలు లేరు ఓ నాయనా, కొడుకులుగా వారలాని సంగమయ్యా, మాకు బిడ్డలుగా వారలాని ఓ నాయనా, మురుగనుకుంటాము లేదు సంగమయ్యో, కయ్యను పూయాలు లేవే ఓ నాయనా సంగమయ్యా. ఓ సంగమయ్యా, అయ్యరవే సంగమయ్యా ఓ నాయనా, కొడుకుల బిడ్డల బలమే ఓ నాయనా, నా కోడి అడ్డవయ్యా సంగమయ్యా.
ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ దేవనీలా దేవనీలా బిడ్డ, నీ పూజ పెట్టినానే నా బిడ్డ. ఓ బిడ్డ దేవనీల, నీ పూజ మెచ్చిన బిడ్డ, నీ వేడికి వచ్చిన కొడుకుల బిడ్డల సంతానం లేకుంటే గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ.
బిడ్డ దేవనీల సచ్చి సాధించేది ఏమున్నది? బతుకుండి బలసాగు దీని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టముంటది, కొన్ని రోజుల సుఖముంటది. కట్టమే కల తల్లి, సుఖమే మరమన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల మాస వెన్నెల వెలుగన్నారు బిడ్డ మాసి అన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కు వెళ్ళ చెత్త కాడి కొరకే. నీ అందులో ఫలం లేదని చెప్పిన వాళ్ళు ఎవరు బిడ్డ? నీ అందులో బిడ్డల ఫలం లేదు బిడ్డ. ఒక కొడుకు పుట్టినాక భార్య భర్తలకి లేని బాధలు వస్తాయి. బాధలు కోరుచుకుంటార తండ్రి చేతి లోపల చేయత్తే ఈమంటే ఇస్తే బిడ్డ కాదు, లేదంటే వెళ్ళిపోతా బిడ్డ. పొద్దుశాల పోతున్నది, కొరమాల దూరం అవుతున్నది. నీ మధ్యనున్న మాట చెప్పవే నాకన్న బిడ్డ.
జంగమయ్య మాట శవన పెట్టిందే, జంగమయ్య మాట శవన పెట్టింది ఆ తల్లి దేవనీలదేవి.